కూడా నిజాలు నిగ్గు తెలిసేటువంటి వాళ్ళు కాబట్టి ఈ వాస్తవాన్ని ఒక్కటి కూడా మిస్ కాకుండా ప్రజానికానికి తెలియజేసేట్లుగా దయచేసి రానివ్వండి. ప్రతి ఒక్కరికి ఈ విషయం చేర చేరవేర్చే విధంగా చేయండి. మళ్ళీ నేను చెప్తా ఉన్నా, ఇంకా పదిహేను రోజులు టైం తీసుకున్నా పర్వాలేదు. విజేందర్ రెడ్డి గారిది కానీ, తిరుపతి రెడ్డి గారిది కానీ, మా ఎమ్మెల్యే ఝాన్సీ రెడ్డి మేడంది కానీ, సారీ మా యశస్విని రెడ్డి మేడంది కానీ, మా ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డి మేడంది కానీ, ఎవరి ప్రమేయం ఉన్నా కూడా మీరు దయచేసి అదే పనిలో ఉండండి, అదే పనిగా దాని వెంబడి తిరగండి. మీరు సాక్ష్యాధారాలు సేకరించండి. ఎంత కష్టపడైనా కూడా సాక్ష్యాధారాలు సేకరించి ప్రజల మధ్యలో వీళ్ళు తప్పు చేశారని చూపించండి. ఇది నేను క్లియర్గా చెప్తా ఉన్నా. ఇలా నిరాధారమైన ఆరోపణలు చేశారు కాబట్టి సంబంధిత వ్యక్తులు ఎవరైతే నిన్న బస్వ మల్లేశం, చింత రవి అనేటువంటి ఇద్దరు ఎవరైతే ఉన్నారో వారిద్దరికి సంబంధించి నా ప్రతిష్టకు భంగం కలిగించారు అని చెప్పేసి నిరాధారమైన ఆరోపణలు చేశారని చెప్పేసి వారి ఇరువురు పైన నేను ఈరోజు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయబోతా ఉన్నా. దీని మీద వారు తగ్గినా మా మేడం కానీ మేము కానీ తగ్గేటువంటి పరిస్థితి లేదు. ఒకవేళ వారు ఇంట్లో ఉన్న పూర్తి స్థాయిలో అమ్మిన వారిని, కొన్న వారిని, మధ్యవర్తులని అందరినీ పిలిపించి సంబంధిత అధికారుల ద్వారా పూర్తి విచారణ చేపట్టి అతి త్వరలో అసలు దోషులు ఎవరు, అసలు ఏం జరిగింది అనేటువంటి దాని మీద పూర్తిగా చర్యలు చేపట్టక తప్పదు. అట్ the same time మా పార్టీలో ఉన్నటువంటి ఎవరైనా తప్పు చేస్తే మా మండల పార్టీ అధ్యక్షుల ద్వారా, బ్లాక్ పార్టీ అధ్యక్షుల ద్వారా, మా ఇన్ఛార్జి గారి ద్వారా వారిని ఖచ్చితంగా తక్షణమే సస్పెండ్ చేస్తాం. అందులో అనుమానమే లేదు. ఇంతకుముందు మా పెద్దలు చెప్పినట్టు ఇది ప్రజాపాలనకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ కాబట్టి పార్టీ పరంగా వాళ్ళన్నీ కూడా ప్రజలకు న్యాయం జరిగే విధంగా తీసుకుంటారు. కాబట్టి ఆకాశానికేసి ఉమ్మితే ఎవరైతే మా ఝాన్సీ రెడ్డి గారు, మా యశస్వి రెడ్డి గారు ఉన్నారో, ఎవరైతే వారిని ఆకాశానికేసి ఉమ్మితే ఆ ఉమ్ము తిరిగి మనమోహం మీదనే పడుతుంది. దయచేసి బీఆర్ఎస్ పార్టీ నాయకులు గమనించాలి. మీరు అలా ఒక మంచి వైట్ పేపర్ను ఒక ప్రజా సేవ చేయడానికి వచ్చినటువంటి వ్యక్తుల మీద నిరాధారమైన ఆరోపణలు చేసి ఏదో చేయాలని బురదల్లే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మీరు పైకి ఉమ్మితే అది మళ్ళీ తిరిగి మీ మీదనే పడుతుంది. అది దయచేసి గమనించాలని చెప్పి మీ అందరికీ కోరుతూ ఈ సదావకాశం కల్పించిన మరొకసారి మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఇప్పుడు కానీ మా నాయకురాలపై బీఆర్ఎస్ నాయకులు చేసినటువంటి ఆరోపణలు ఏదైనా నిద నిరాధార నిరాధారమే తప్ప ఆధారాలతో ఏ ఒక్కటి చూపెట్టిన దాఖలాలు లేవు. గతంలో ఇసుక మాఫియా చేస్తున్నది యశస్విని రెడ్డి, గుట్టలు అమ్ముకుంటున్నారు ఝాన్సీ రెడ్డి గారని ఆరోపణలు లేకుండా, ఆధారాలు లేకుండా మా నాయకురాలపై వారు అనేక ఖండనలు చేశారు. కానీ ఏ ఒక్కటి ఇప్పటి వరకు నిరూపించిన దాఖలాలు లేవు. కానీ మేము గతంలో దయాకర్ రావు ఇసుక కోసం పర్మిషన్లు ఇప్పిస్తే ఆ పర్మిషన్లు ఇదే పత్రికా సమావేశం ముందు మీకు చూపించడం జరిగింది.
గతంలో మైనింగ్ ఆనకొండ గుట్ట దగ్గర మైనింగ్ ఎవరు ఇప్పించారు, ఎవరి లబ్ధి కోసం ఇప్పించారు, ఎవరి స్వార్థం కోసం ఇప్పించారు, అది మీ అందరికీ తెలిసిన విషయమే. అయినా మా నాయకురాలు ఇక్కడ ఉన్నటువంటి పబ్లిక్ ఇబ్బంది జరుగుతుంది, ఇక్కడ పబ్లిక్ నష్టపోతారు, దాని దాని పక్కన దేవాలయం ఉన్నది, కానీ ఏ ఒక్క పబ్లిక్ ఇబ్బంది కావద్దని దాన్ని ఇమ్మీడియట్లీ మేము మైనింగ్ క్యాన్సల్ కూడా పెట్టియడం జరిగింది మా ఎమ్మెల్యే గారు. తొంభై రెండులో చెర్లపాలెంలో మా నాయకురాలు స్కూల్ కట్టించింది, కోటి రూపాయలు ఎంజిఎంకి విరాళం ఇచ్చింది. ఇలా సేవా కార్యక్రమాలు చేసుకుంటూ పోతుంటే మీరు దోసుకొని మొన్నటిదాకా మీ మీ యొక్క పత్రికలే చెప్పినాయి, హైదరాబాద్లో ఇల్లు కబ్జా చేసిండు దయాకర్ రావు అని, ఇక్కడ భూములు కబ్జా చేసిన దయాకర్ రావు అని. ఆయన ఏజెంట్లుగా ఉన్న వాళ్ళు కొంతమంది ఇల్లు కట్టుకుంటుంటే ఆ స్థలం జరిపిపోతే ఎన్నుకోని స్థలంలో జరిపి కూడా ఇల్లు కట్టిన ఆరో ఆరో ఆరోపణలు ఆధారాలతో సహా మేము నిరూపిస్తాం. సర్వే నెంబర్లు తప్పు చేపించి తప్పు సర్వే నెంబర్లు వేపించి అవతల వాళ్ళకు భూములు అమ్మిన ఘనత మీది తప్ప మాది కాదు అని ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నా. ఇకనైనా మా మనోభావాలు దెబ్బతీయనే విధంగా మీరు మాట్లాడితే ఏ ఒక్కరిని ఊరుకునే లేదు. మా వాళ్ళు కూడా ఎవరైనా తప్పు చేస్తే మేము ఊరుకోము. చట్టపరంగా ఇది ప్రజాపాలన, ప్రజల కోసం పనిచేస్తున్న పాలన కాబట్టి ఇకనైనా ఎవరైనా ఆరో ఆదా ఆరోపణలు చేసే ముందు ఆధారాలతో రండి. తప్పకుండా చర్చకు మేము సిద్ధంగా ఉన్నాం. ఇప్పటికైనా మీరు సిద్ధమా? మేము సిద్ధంగా ఉన్నాం. మీరు ఎక్కడంటే అక్కడ మేము సిద్ధంగా, మీ చర్చకు సిద్ధంగా మేము ఉన్నాం. తప్పకుండా ఏ ఎక్కడ మీరు వేదిక మీరే అంటారో దానికి మేము సిద్ధం. ఈ సభ వేదిక ద్వారా మీకు సవాల్ విసురుతున్నాం. కాబట్టి ఇకనైనా మా నాయకురాలు కానీ మా కార్యకర్తలకు కానీ మనోభావాలు దెబ్బతీసుకునే విధంగా ఎవరు మాట్లాడినా ఇప్పుడు తప్పకుండా ఆరోపణలు లేకుండా ఆధారాలు లేకుండా మాపై ప్రెస్ మీట్ పెట్టిన వారిపైన తప్పకుండా చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. ఇకపైన ఆధారాలు ఉంటేనే మాట్లాడండి, లేని పక్షాన ఎవరు మాట్లాడినా చట్టపరంగా చర్యలు తప్పవని ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాం.
ఆ మాట అడిగాడు. అది నేను అన్నాను, మీకు ఏ సమస్య నా వల్ల వచ్చినా కానీ మీకు ఇబ్బంది జరగదు, నేను ఒక నెల అటు ఇటుగా మీకు మీకు నేను పెట్టించిన పాపానికి నేను ఖచ్చితంగా మీకు రిటర్న్ చేయగలను, చేస్తానని చెప్పాను. మార్చి నాలుగో తారీఖు అయిపోగానే వన్ క్రోర్ రూపీస్ వర్త్ దాని రిలేటెడ్ వర్త్ నాకు ఆయన ల్యాండ్ చేయవలసి ఉంది. చేయవలసి ఉన్నప్పుడు నేనేం చేశాను అడిగాను, వాళ్ళు స్విచ్ ఆఫ్ వచ్చింది. అప్పుడు వాళ్ళ బాబు ఏమన్నాడంటే, చిన్న ప్రాబ్లం ఉందంటే నాకు చెప్పున్నాడు అమ్మా ప్రాబ్లము, అదైతే పెద్ద సమస్య కదా, నేను డబ్బులు కూడా అరేంజ్ చేస్తాను, ఆయన నాకు టచ్లోకి రమ్మనండి అని చెప్పాను. ఆయన నాకు ఫోన్ చేసి టచ్లోకి వచ్చాడు. ఫోన్ చేసి టచ్లోకి వచ్చి ఏం చెప్పాడంటే, తమ్ముడు నాకు ఒక ఇబ్బంది వచ్చింది, నాకు ఒక పదిహేను రోజులు కారు కావాలి అని అరేంజ్ కార్ ఎనీవన్ అని మార్చి పదిహేనో తారీఖు నా వాట్సాప్కి మెసేజ్ పంపించాడు. అతను కార్ అన్న అన్న తర్వాత నా కారు మా కొడుకు ఇవ్వాలి, నేను తీర్థ తీర్థ నేను తీర్థయాత్రలు చేసుకొని వస్తాను, ఈ లోపల నేను బెయిల్కి వెళ్తానంటే మాకున్నటువంటి పరిచయాల మీద, మాకున్నటువంటి ఫ్రెండ్షిప్ మీద నేను క్యాజువల్గా ఓకే అన్నాను అని నా కారు తీసుకుపోను అని చెప్పాను. నేను నీ కారు ఆటోమేటిక్ కారు, నీది పెద్ద కారు, నాకు ఇబ్బంది అవుతుంది తోలడానికి అని చెప్పి ఆయన వేరే కారు కావాలంటే నేను మాకు తెలిసిన వ్యక్తుల ద్వారా కారు పంపించాను. ఆర్సీ పంపించమని చెప్పి ఆయన మెసేజ్ పెట్టాడు, ఆర్సీ పంపించాను. ఫాస్టాగ్ రీఛార్జ్ చేయమన్నాడు, ఫాస్టాగ్ రీఛార్జ్ చేశాను. ప్రతి మెసేజ్ అతని కాడి నుంచే నాకు వచ్చింది. అతని లొకేషన్ కూడా నాకు షేర్ చేశాడు. అతను ఎప్పుడైతే అరెస్ట్ వారెంట్ ఉందో ఆ టైంలో అతని లొకేషన్ నాకు షేర్ చేసినటువంటిది అతను తర్వాత డిలీట్ చేశాడు. ఎందుకు డిలీట్ చేశాడో నాకు నిజంగా నా మతికి ఎక్కలేదు ఆ రోజు. కానీ దీని వెనక ప్రీ ప్లాన్ ఈ విధంగా స్కెచ్ చేస్తాడని కూడా నాకు తెలియదు. సరే, ఈ విధంగా జరిగిన తర్వాత నేను ఏం చేశానంటే, సరే ఆయన వచ్చాడు జనగామ, నేను అన్నాను నాకన్నా నాకు ఇబ్బంది అయిపోతుంది, నా ఇన్వెస్టర్స్ గొడవ చేస్తారు, నిన్ను నమ్మి కోటి రూపాయలు ఇచ్చాను, ఇరవై లక్షలు ఇచ్చాను, నీ సమస్య ఏమో ఎట్లుందో నాకు తెలియదు అంటే, తమ్ముడు నువ్వు రిజిస్ట్రేషన్ పెట్టుకో, నాకు జనగామకి నువ్వు కారు అరేంజ్ చేస్తున్నావు కదా, నేను నా కార్లో ఒక రోజు రెండు రోజులు ఆగి వస్తాను. నేను కారు పంపిన రోజు కూడా రాలే ఆయన. ఒక రెండు రోజుల తర్వాత జనగామకి అతను అతని భార్య స్వయంగా తోలుకుంటూ వచ్చారు. కావాలంటే మీరు అతను ఎక్కడ స్టార్ట్ అయ్యాడో అతను సీసీ కెమెరాలు ఉంటాయి, అన్ని పోలీసు వారు ఎంక్వైరీ కూడా చేయమని చెప్పాము, ఆయన రానివ్వండి. మేము కనుక కిడ్నాప్ చేస్తుంటే నేను ఏ దేనికైనా నేను సిద్ధమే, ఏ శిక్షకైనా సిద్ధమే, నాకు అన్యం పుణ్యం తెలియదు దీనిలో. వాళ్ళు స్వయంగా వచ్చారు. నాకు జనగాంలో ఫిబ్రవరి ఫిబ్రవరిలో నేను ఒక ఆఫీస్ తీసుకున్నాను, షట్టర్ బేర్షెల్లు, ఇంకా దాన్ని రూపకల్పన చేయలేదు. నాకు ఎల్పీ వచ్చిన తర్వాత రూపకల్పన చేసుకుందాం అనుకున్న ఆఫీస్ సెటప్. దానికి దా పక్కనే నాకు గెస్ట్ హౌస్ ఉంది, బ్యాంక్ మేనేజర్ బ్యాంక్లో పనిచేసే రవి గారు దానికి ఓనరు. ఆ గెస్ట్ హౌస్లో నా సామాను అన్ని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నా కంపెనీ తరఫునే నేను రెంట్ కడుతున్నాను. ఆర్కే వెల్త్ మేనేజ్మెంట్ ప్రకారం ప్రతి నెల నేను రెంట్ కడుతున్నాను. ఈ రోజు వరకు కూడా దాన్ని ఏ అసాంఘిక కార్యకలాపాలకు నేను వాడలేదు. కావాలంటే నేను ఒకటి రెండు రోజులు వస్తాను. నేను ఒకటే చెప్పాను, సార్ నాకు రెస్ట్ కావాలి, వచ్చినప్పుడు ఒక మూడు నాలుగు రోజులు ఏదైనా పనులు ఉన్నా నేను చేయించుకున్నప్పుడు నాకు నైట్కి వచ్చి కొనుక్కోవడానికి ఒక వసతి కావాలని చెప్పి మాత్రమే నేను తీసుకున్నాను. కానీ ఈ కిడ్నాప్లకి చేయాలని కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ లేదు. నేను స్వతహాగా చదువుకున్న వ్యక్తిని, నేను ఇన్ఫోసిస్లో జాబ్ చేసిన వ్యక్తిని, ఎక్స్ ఇన్ఫోసిస్ నేను నేను ఐటీలో నేను దాదాపు పది సంవత్సరాలు పనిచేసిన వ్యక్తిని. తర్వాత కూడా నేను చాలా బిజినెస్ పరంగా కానీ ఎక్కడ నా మీద రిమార్కులు లేవు. ఈ ల్యాండ్లోకి వచ్చిన తర్వాతే నాకు అన్ని ప్రాబ్లమ్స్ చుట్టుకున్నాయి. దీనికి చాలా కారణాలు ఉన్నాయి. రత్నారెడ్డి గారు చేసిన మిస్టేక్స్ కొన్ని ఉన్నాయి, ధృవ వాళ్ళు ఏం కమిట్మెంట్ ఇచ్చారు నాకు తెలియదు. కానీ వాస్తవంగా నేను ఫైనాన్షియల్ ఇన్వెస్టర్ని. ఈ యొక్క గొడవ కిడ్నాప్ అనేది నాకు పాండురంగం అనే వ్యక్తికి జరిగినటువంటి గొడవ. అయితే ఆ రోజు ఏం జరిగిందంటే, సరే అతను వచ్చాడు, తమ్ముడు నువ్వు నాకు ఓటీపీ వచ్చింది ఆయన ఎవరికి, ఆయన రిజిస్టర్ స్లాట్ బుక్ చేయాలి. మా కంపెనీకి ఓటీపీ రాదు, కంపెనీ పేరు మీద ల్యాండ్ కొంటే ఎక్కడ ఓటీపీ రాదు. కానీ అతనికి మేము ల్యాండ్ చేయవలసి ఉంది. పన్నెండు ఎకరాల్లో ఇక్కడ మా బిజినెస్ పార్ట్లో పార్ట్గా పదకొండు ఎకరాల్లో ఉన్నప్పుడు పన్నెండు ఎకరాలకు షిఫ్ట్ అయ్యాడు. పన్నెండులో కోటి రూపాయలు ఇచ్చాం కాబట్టి అతను ఏడు ఎకరాలకు షిఫ్ట్ అవ్వాలి. ఇది మా బిజినెస్ ప్రాసెస్ అంతే. ఇక్కడ ఎక్కడా కూడా బలవంతంగా అతను పన్నెండు ఎకరాలు లాక్కోవాలని దుశ్చర్య కానీ ఆలోచన కానీ మాకు లేదు. ఆ పన్నెండు ఎకరం అయిపో ఆ పన్నెండు ఎకరం అతను నాకు, నేను ఒకటి కూడా అడిగా, అన్నా నేను డిటీసీపీ లేఅవుట్కి వెళ్తున్నా, మీరు మాతో జత కలిస్తే ముందుకు వెళ్దామంటే, లేదు తమ్ముడు నేను నాలా కన్వర్షన్ మార్చను, నాకు అగ్రికల్చర్ ల్యాండ్లో ఉన్నప్పుడే నాకు అగ్రికల్చర్ ల్యాండ్గా మీరు తీసుకొని నా డబ్బులు నాకు ఇవ్వండి అన్నాడు. ఓకే, మేము ఆ మాట ఇచ్చాం కాబట్టి మేము దానికి కట్టుబడి ఆ రోజు పన్నెండు ఎకరం మాకు రిజిస్ట్రేషన్ చేసాం.
ఒకే రోజు ఎక్కడైనా కిడ్నాప్ చేస్తే మార్చి ఇరవై ఒకటి నాడు రిజిస్ట్రేషన్ చేసుకొని మేము మళ్ళీ ఏడు ఎకరం ఎందుకు చేస్తాం ఆయనకి? ఆ డాక్యుమెంట్లు కూడా నా దగ్గర ఉన్నాయి. నోముల రాజారత్నం గారి తరఫున పన్నెండు ఎకరం మా వైపున రిజిస్టర్ చేసుకున్నాం. అలాగే మా వైపున ఉన్నటువంటి ఏడు ఎకరాలు వాళ్ళకి రిజిస్టర్ చేసాం. ఎందుకంటే ముందు పన్నెండు ఎకరాలకు ఎల్పీకి వెళ్ళాలి కాబట్టి, సర్వే పనులన్నీ ఉంటాయి కాబట్టి, చిన్నదానికి పెద్దదానికి మనం పిలవలేం కాబట్టి, ఆయన మీడియేటర్ని కాబట్టి నేను చేసుకున్న మాట వాస్తవమే. దానికి సేల్ కన్సిడరేషన్ అమౌంట్ కూడా అప్పటికి సగమే కొట్టుంటే రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఒక నెలకి నేను కొట్టే వైట్ లేక నా దగ్గర నా దగ్గర క్యాష్ ఉంది. అప్పుడు ఇప్పుడు అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇది ఎలక్షన్ కోడ్ నడుస్తుంది, మేము డబ్బులు కూడా అందజేసే పరిస్థితి కాదు. మిగతా డబ్బులు అందజేసాం. ఓన్లీ ఆ కోటి రూపాయల మంద నా యొక్క పన్నెండు ఎకరాలకు సంబంధించినటువంటి సేల్ కన్సిడరేషన్ అమౌంట్ నేను జూన్ నెల.